Friends, ఇప్పుడు మా ఏరియాలో పిడుగులు పడడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ దామిని యాప్ లో ఏ ఏ ప్లేసుల్లో పిడుగులు పడతాయో చూద్దాము. ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ యాప్ దామిని యాప్. దీని అయితే ఇన్స్టాల్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదిగోండి యాప్ ఓపెన్ చేశాను. మనకి ఎక్కడెక్కడ పిడుగులు పడబోతున్నాయో మొత్తం చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి రెడ్ కలర్ లో థండర్ సింబల్ ఉంది కదా, ఇలా రెడ్ కలర్ లో ఉంటే మనకి 7 నిమిషాల్లో పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో దాదాపు ఒక 5-6 పిడుగులు అయితే పడబోతున్నాయి ఇంకొక 7 నిమిషాల్లో. ఇదిగోండి ఇక్కడ మన ఇండియా వైడ్ ఎక్కడెక్కడ పిడుగులు పడుతున్నాయో మొత్తం ఇక్కడ లిస్ట్ అయితే ఉంది. మనమైతే ఇప్పుడు మ్యాప్ లో పిడుగు ఏ పక్క పడుతుందో ఆ పక్క రెడీగా అయితే ఉన్నాను, పిడుగు పడుతుందో లేదో చూద్దామని. ఈ పిడుగు మాత్రం ఎగ్జాక్ట్ గా ఈ వైపే చూపించింది. అలాగే ఈ సైడ్ ఉరిమింది. ఈ మ్యాప్ లో కొన్ని పిడుగులు చూపించాయి కదా, అవి మళ్ళీ మాయమైపోయాయి. ఈ యాప్ మనం ఉండే సరౌండింగ్స్ లో ముందుగానే పిడుగులు పడతాయి అని చెప్తది అనమాట. అప్పుడు మనం జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ యాప్ లో మన name, phone number, address, pin code అవన్నీ ఇచ్చి కానీ రిజిస్టర్ చేసుకుంటే ఎప్పుడైతే మన ఏరియాలో పిడుగులు పడతాయో అప్పుడు మనకి వెంటనే SMS వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ యాప్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. గబక్కని పిడుగులు పడే సమయంలో మనం సేఫ్ గా ఉండొచ్చు.